ప్రతిరోజు సామెతలలో జనవరి ఇరవైవ తారీఖు సామెతలు ఇరవైవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు. ద్రాక్షరసము
ద్రాక్షారసము
వెక్కిరింతల పాలు చేయును,
వెకిలింత పాలు చేయును,
మద్యము అల్లరి పుట్టించును.
మద్యము అల్లరి పుట్టించును.
దాని వశమైన వారందరూ
దాని వశమైన వారందరూ
జ్ఞానము లేనివారు.
జ్ఞానము లేనివారు.
రాజు వలని భయము
రాజు వలన భయము
భయము
సింహ గర్జన వంటిది.
సింహగర్జన వంటిది.
రాజునకు క్రోధము పుట్టించువారు
రాజుకు క్రోధము పుట్టించువారు
తమకు ప్రాణమోసము తెచ్చుకొందురు.
తమకు ప్రాణమోసము తెచ్చుకొందురు.
కలహమునకు దూరముగా నుండుట
కలహమునకు దూరముగా ఉండుట
నరులకు ఘనత.
నరులకు ఘనత.
మూర్ఖుడైన ప్రతివాడును
మూర్ఖుడైన ప్రతివాడును
పోరునే కోరును.
పోరునే కోరును.
విత్తులు వేయు కాలమున
విత్తులు వేయు కాలమున
సోమరి దున్నడు.
సోమరి దున్నడు.
కోత కాలమున
కోతకాలమున
పంటను గూర్చి
పంటను
వాడు విచారించినప్పుడు
వాడు విచారించినప్పుడు
వానికేమీయూ లేకపోవును. నరుని హృదయములోని ఆలోచన
హృదయములోని ఆలోచన
లోతు నీళ్ల వంటిది.
లోతు నీళ్ల వంటిది.
వివేకము గలవాడు
వివేకము గలవాడు
దానిని పైకి చేదుకొనును.
దాని పైకి చేదుకొనును.
దయచూపు వానిని
దయచూపు వానిని కలుసుకొనుట
కలుసుకొనుట అనేకులకు తటస్థించును.
అనేకులకు తటస్థించును.
నమ్ముకొనదగినవాడు
నమ్ముకుని వాడు
ఎవరికి కనబడును?
ఎవరికి కనపడును?
యథార్థవర్తనుడగు
యథార్థవర్తనుడగు
నీతిమంతుని పిల్లలు
నీతిమంతుని పిల్లలు
వాని తదనంతరము ధన్యులగుదురు.
వాని తదంతరమును ధన్యులగుదురు.
న్యాయ సింహాసనాసీనుడైన రాజు
న్యాయ సింహాసనాసీనుడైన రాజు
తన కన్నులతో
తన కన్నులతో
చెడుతనమంతయు చెదరగొట్టును.
తనను చెదరగొట్టును.
నా హృదయమును శుద్ధపరచుకుని ఉన్నాను.
నా హృదయమును శుద్ధపరచుకుని ఉన్నాను.
పాపము పోగొట్టుకుని
పాపము పోగొట్టుకుని
పవిత్రుడనైతిననుకొనదగిన వాడెవడు?
పవిత్రునై అనుకునతగిన వాడు ఎవడు?
వేరు వేరు తూనికరాళ్ళు,
వేరు వేరు తూనికరాళ్ళు,
వేరు వేరు కొంచెములు
వేరు వేరు కొంచెములు.
ఈ రెండును యెహోవాకు హేయములు.
ఈ రెండును యెహోవాకు హేయములు.
బాలుడు సహితము
బాలుడు సైతము
తన నడవడి శుద్ధమైనది శుద్ధమైనదో కాదో
తన నడవడి శుద్ధమైనదో కాదో
యథార్థమైనదో కాదో
యథార్థమైనదో కాదో
తన చేష్టల వలన
తన చేష్టల వలన తెలియజేయును.
తెలియజేయును.
తెలియజేయను.
వినగల చెవి
వినగలిగిన చెవి,
చూడగల కన్ను
చూడగల కన్ను
కన్ను
ఈ రెండును యెహోవా కలుగజేసినవే.
ఈ రెండును యెహోవా కలుగజేసినవే.
లేమికి భయపడి
లేమికి భయపడి
నిద్రయందు ఆసక్తి విడువుము.
నిద్రయందు ఆసక్తి విడువుము.
నీవు మేల్కొని ఉండిన ఎడల
నువ్వు మేలుకుని ఉండిన ఎడల
మేలుకొని ఉండిన ఎడల
ఆహారము తిని
ఆహారము తిని
ఆహారము తిని
ఆహారం తిని
తృప్తి పొందుదువు.
తృప్తి పొందుదువు.
తృప్తి పొందుదువు.
కొనువాడు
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 జబ్బుది జబ్బుది అనును.
జబ్బుది జబ్బుది అని
జబ్బుది జబ్బుది అనను.
అవతలికి వెళ్ళి
అవతలికి వెళ్ళి
అవతలకి వెళ్ళి
దాన్ని మెచ్చుకొనును.
దాన్ని మెచ్చుకొనును.
దాన్ని మెచ్చుకొను.
బంగారును విస్తారమైన ముత్యములను కలవు.
బంగారును విస్తారమైన ముత్యాలను కలవు.
తెలివినుచ్చరించు పెదవులు
తెలివినుచ్చరించి పెదవులు
తెలివినుచ్చరించి పెదవులు
అమూల్యమైన సొత్తు.
అమూల్యమైన సొత్తు.
అమూల్యమైన సొత్తు.
అన్యుని కొరకు
అన్యుని కొరకు
కొరకు
పూటబడిన వాని వస్త్రమును
పూతబడిన వాని వస్త్రమును
పుచ్చుకొనుము.
వస్త్రమును
పరుల కొరకు
పరుల కొరకు
వానినే
కొరకు
వానినే
కుదువ పెట్టించుము.
కొదువు పెట్టించుము.
మోసము చేసి
మోసము చేసి
మోసం చేసి
తెచ్చుకున్న ఆహారము
తెచ్చుకున్న ఆహారము
మనుష్యులకు
తెచ్చుకున్న ఆహారము
మనుషులతో
బహు ఇంపుగా ఉండును.
బహు ఇంపుగా ఉండును.
బహు ఇంపుగా ఉండును.
పిమ్మట వాని నోరు
పిమ్మట వాని నోరు
పిమ్మట వాని నోరు
మంటితో నింపబడును.
మంటితో నింపబడును.
మంటితో నింపబడును.
ఉద్దేశములు
ఉద్దేశములు
ఆలోచన చేత
ఆలోచన చేత
ఆలోచన చేత
స్థిరపరచబడును.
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 వివేకము గల నాయకుడవై
వివేకము గల నాయకుడవై
గల నాయకుడివై
యుద్ధము చేయుము.
యుద్ధము చేయుము.
యుద్ధము చేయుము.
కొండెగాడై
కొండిగాడై
కొండగడై
కొండిగాడే
తిరుగులాడువాడు
తిరుగులాడువాడు
తిరగలాడువాడు
తిరుగులాడువాడు
పరుల గుట్టు బయట పెట్టును.
పరుల గుట్టు బయట పెట్టు.
పరుల గుట్టు బయట పెట్టెను.
కావున వదరబోతుల జోలికి పోకుము.
వగరబోతుల జోలికి
కావున వగరబోతుల జోలికి పోకుము.
తన తండ్రినైనను
తన తండ్రినైనను
తన తండ్రినైనను
తన తండ్రినైన
తల్లినైనను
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 దూషించువాని దీపము
దూషించి వారి దీపము
దూషించి వాని దీపము
కారు చీకటిలో ఆరిపోవును.
కారు చీకటిలో ఆరిపోవును.
మొదట బహు త్వరితముగా దొరికిన స్వాస్థ్యము
మొదట బహు త్వరితంగా దొరికిన స్వాస్థ్యము
దొరికిన స్వాస్థ్యము
తుదకు దీవెన నొందకపోవును.
తుదకు దీవెన నొందకపోవును.
తుదకు దీవెన నొందకపోవును.
కీడుకు ప్రతి కీడు చేసెదననుకొనవద్దు.
కీడుకు ప్రతి కీడు చేసేదననుకొనవద్దు.
కీడు చేసేదననుకుని
యెహోవా కొరకు
యెహోవా కొరకు
యెహోవా కొరకు
కనిపెట్టుకొనుము,
కనిపెట్టుకొనుము.
ఆయన నిన్ను రక్షించును.
ఆయన నిన్ను రక్షించును.
వేరు వేరు తూనికరాళ్ళు
వేరు వేరు తూనికరాళ్ళు
యెహోవాకు హేయములు.
యెహోవాకు హేయములు.
దొంగ త్రాసు
దొంగ త్రాసు
అనుకూలము కాదు.
అనుకూలము కాదు.
ఒకని నడతలు
ఒక నడతలు
యెహోవా వశము.
యెహోవా వశము.
యెహోవా వశము.
తనకు సంభవింపబోవునది
తనకు సంభవింపబోవునది
తనకు సంభవింపబోయినది
ఒకడెట్లు తెలుసుకొనగలడు?
ఒకడెట్లు తెలుసుకోగలడు?
ఒకడెట్లు తెలుసుకొనగలడు?
వివేచింపక
వివేచింపక
ప్రతిష్ఠితమని చెప్పుటయు
ప్రతిష్ఠితమని చెప్పుటయు
చెప్పుటయు
మ్రొక్కుకొనిన తరువాత
తరువాత
మొక్కుకున్న తరువాత
దాని గూర్చి విచారించుటయు
దాన్ని గూర్చి విచారించుటయు
గూర్చి విచారించుటయు
ఒకనికి ఉరియగును.
ఒకరికి ఉరియగును.
ఒకనికి ఉరియగును.
జ్ఞానము గల రాజు
జ్ఞానము గల రాజు
జ్ఞానము గల రాజు
భక్తిహీనులను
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 చెదరగొట్టును.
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 వారి మీద చక్రము దొర్లించును.
వాని మీద చక్రము దొర్లించును.
వారి మీద చక్రం దొర్లించును.
నరుని ఆత్మ
నరుని ఆత్మ
నరుని ఆత్మ
యెహోవా పెట్టిన దీపము.
యెహోవా పెట్టిన దీపము.
యెహోవా పెట్టిన దీపము.
అది అంతరంగములన్నీయు శోధించును.
అది అంతరంగములన్నీ శోధించును.
అన్నియు శోధించును.
కృపాసత్యములు
కృపాసత్యములు
కృపా సత్యములు
రాజును కాపాడును.
రాజును కాపాడును.
రాజును కాపాడును.
కృప వలన
కృప వలన
కృప వలన
అతడు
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 తన సింహాసనమును స్థిరపరచుకొనును.
తన సింహాసనమును
తన సింహాసనమును స్థిరపరచుకొనును.
యవనస్తుల బలము
యవనస్తుల బలము
యవనస్తుల బలము
వారికి అలంకారము.
వారికి అలంకారము.
వారికి అలంకారము.
తల నెరపు
తల మెరుపు
తల మెరుపు
వృద్ధులకు సౌందర్యము.
వృద్ధులకు సౌందర్యము.
వృద్ధులకు సౌందర్యం.
గాయములు చేయు దెబ్బలు
గాయము చేయి దెబ్బలు
గాయములు చేయు దెబ్బలు
అంతరంగములలో చొచ్చి
అంతరంగములో చొచ్చి
అంతరంగంలో చొచ్చి
చెడుతనమును తొలగించును.
చెడుతనమును తొలగించును.
చెడుతనమును తొలగించును.
ఇంతటితో సామెతలు ఇరవైవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు పూర్తి చేయబడినవి.